Hi friends, mega hero Varun Tej తో కలిసి కంచె సినిమాలు నటించిన ఈ ముద్దుగుమ్మ ప్రజ్ఞా జైస్వాల్ ఆమె ఎట్టకేలకు ఒక బిగ్ ఆఫర్ వచ్చిందనే చెప్పుకోవాలి. మొదటి సినిమాతో నటిగా అందంతో మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. అయితే అదృష్టం కలిసి రాకపోవడంతో ఈ అమ్మడికి అంతగా ఆఫర్లు రాలేదు. ఇన్నాళ్ల కెరీర్ లో ఈ అమ్మడి చేసింది చాలా తక్కువ సినిమాలే అనొచ్చు. టాలీవుడ్ లో ఈ మధ్య బాలకృష్ణకు జోడీగా అఖండ సినిమాలు నటించిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత మోహన్ బాబు నటించిన సన్ ఆఫ్ ఇండియా సినిమాలో నటించింది. అఖండ భారీ విజయాన్ని సొంతం చేసుకోగా సన్ ఆఫ్ ఇండియా అటర్ ఫ్లాప్ మూవీగా నిలిచింది. ఇన్ని రోజులుగా ఆఫర్ల కోసం ఈ అమ్మడి ప్రయత్నాలు చేస్తూనే ఉందట. ఎట్టకేలకి ఈ అమ్మడికి బాలీవుడ్ నుంచి ఆఫర్ దక్కింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ మూవీలో ఈ అమ్మడికి ఆఫర్ దక్కిందట. అక్షయ్ కుమార్ హీరోగా ఖేల్ ఖేల్ అనే సినిమా రూపొందుతోంది. ఆ సినిమాలో ముగ్గురు ముద్దుగుమ్మలు నటిస్తున్నారు. అందులో ఒక హీరోయిన్ గా తాప్సీ నటిస్తుంది. మరో హీరోయిన్ గా వాణి కపూర్ ను నటిస్తోంది. వీరిద్దరికి బాలీవుడ్ లో మంచి ఫాలోయింగ్ ఉంది. మూడో హీరోయిన్ గా ప్రజ్ఞా జైస్వాల్ చిత్ర యూనిట్ సభ్యులు ఎంపిక చేశారట. ఈ విషయమై చిత్ర యూనిట్ సభ్యులు కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఆగస్టు 15 ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్ లో విడుదల చేయాలని చెప్పి అక్షయ్ కుమార్ ప్లాన్ చేస్తున్నారట. మరి అక్షయ్ కుమార్ అంటే మనందరికీ తెలుసు, ఆయన నటుడు మరియు ఫిల్మ్ ప్రొడ్యూసర్ కూడా. పంజాబ్లోని అమృత్సర్ లో పంజాబీ కుటుంబానికి చెందినటువంటి వాడు ఈ అక్షయ్ కుమార్. హరిఓం భాటియా, అరుణా భాటియా దంపతులకు జన్మించిన అక్షయ్ కుమార్, ఆయన తండ్రి హరి ఓం సైన్యంలో అధికారి. చిన్నప్పటి నుంచి నృత్యంపై ఆసక్తి ఎక్కువగా ఉందట అక్షయ్ కుమార్ కి. మొదటి సంవత్సరం చదివిన తర్వాత ఆయన మధ్యలోనే ఆపేసి కళాశాల ఉన్నప్పుడు బ్యాంకాక్ కు మార్షల్ విద్యలు నేర్చుకునేందుకు వెళ్లిపోయారట. అక్షయ్ కు చెల్లెలు ఆల్కా భాటియా కూడా ఉన్నారు. పెద్దయ్యాక ఏమవుతావు అని చెప్పి అక్షయ్ కుమార్ ని తండ్రి అడిగితే నేను నటుడిని అవుతాను, నటిస్తాను సినిమాలో అని చెప్పారట. అందుకే ఆయన్ని ఆ దిశగా పంపించారని చెప్పి చెప్తున్నారు. Anyway, thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.